కిక్లో ఉంటే సడన్గా
ఆ?
దబదబదబదబ
అరే, ఏందన్నా ఇది?
ఇదేం చేసేప్పుడు
అని స- సప్పుడు వచ్చింది. ఒకరోజు హైదరాబాద్లో రూమ్ ఎత్తుకుంటాను రా.
ఆ,
రూమ్ ఎత్తుకుంటున్నప్పుడు హైదరాబాద్లో అమీర్పేట తర్వాత కృష్ణనగర్ ఫేస్ తర్వాత బోరబండ తర్వాత మోతీనగర్ ఏరియాలో ఇల్లు ఎత్తుకున్నా. ఆ, ఒక పెద్ద ఇ- పెద్ద గార్డెన్ ఏరియా మధ్యలో ఒక చిన్న ఇల్లు ఉంది. ఆ ఇల్లు చాలా బాగుంది కదా అని చెప్పి బోర్డు ఏదో ఉంది, దగ్గరికి వెళ్ళా. దగ్గరికి బ్యాచులర్స్ మాత్రం ఇవ్వబడును అని చెప్పింది.
ఆ,
ఇంత లగ్జరీ హౌస్లో బ్యాచులర్స్కి ఎందుకు ఇస్తున్నారు అంటే ఏదో సంథింగ్ ఏదో ఉంది, ఏదో సంథింగ్ ఏదో ఉంది అనుకున్నా.
ఇబ్బంది ఉన్నది.
సంథింగ్ ఇన్ the sense ఏంటంటే బాగా రెంట్ ఎక్కువ పెట్టేస్తారు, ఎవడు రాలేడు అనుకున్నాను. ఇల్లు అడిగితే రెండు వేల ఐదు వందలు చెప్పారు రెంట్. రెండు వేల ఐదు నెలకి. అబ్బా ఇంతకన్నా అదృష్టం ఉండదు, నక్క తొక్క దొక్కేసాం మనం ఇంకా అసలు. తలుపు కొట్టాను, ఆ ఎవరో వచ్చారు, ఆంటీ వచ్చింది, రెంట్ మాట్లాడుకున్నాం, రెండు వేల నెల రెండు నెలల అడ్వాన్స్ అని చెప్పింది. అడ్వాన్స్ ఇస్తాం ఆన్ స్పాట్. రూమ్ చూసాం, రూమ్ రూమ్ కొంచెం యావరేజ్గా ఉన్న garden area, water, current facility మొత్తం అంత అద్భుతంగా ఉంది, చాలా బాగుంది.
బాగుందా?
కరెంటు మొత్తం అంత ఆవిడ చూసుకుంటా అని చెప్పింది. పక్కన గార్డెన్ ఉంది, కుర్చీలు ఉన్నాయి, అన్నీ బాగున్నాయి. సో సెట్ అని చెప్పి ఒప్పేసుకున్నాను. దిగిపోయాను కూడా.
ఉమ్,
దిగిపోయిన తర్వాత ఈ ఇంట్లో ఎంతమంది ఉంటున్నారని చెప్పి అడిగితేనే బ్యాచిలర్స్కి ఎందుకు ఇస్తున్నారు అంటే అది యాక్చువల్గా ఒక చిన్న రూము విత్ అటాచ్డ్ బాత్రూమ్, అందులో ఫ్యామిలీ ఉండలేరు, సో ఎవరన్నా బ్యాచిలర్స్కి ఇవ్వాలి, అది రూల్.
ఉమ్,
అయితే ఉంది బిందాస్ కేల్కతం దుకాణం వద్దని చెప్పి మొత్తం దిగిపోయాను. హ్యాపీగా ఒక రోజు అయిపోయింది. రెండో రోజు మ్యాన్సర్స్ ఆఫ్ తెచ్చి కూర్చున్నాను. అబ్బా
ఆహా.
అంతే కథ. రెండు పెగ్గులు అయిపోయింది, మూడో పెగ్గు అయిపోయింది, నాలుగో పెగ్గు తాగుతున్నా. ఆ బయట తలిపేసుకొని మంచి పాటలు పెట్టుకుని ఉలుముడు తాగుతున్నా. ఉమ్, అర్ధరాత్రి రెండున్నర మూడో, రెండైతే కాదు రెండున్నర దాటింది, టూ ఫార్టీ వేళ మూడు మూడున్నరకి నేను మంచి కిక్కులో ఉన్నాను. కిక్కులో ఉంటే సడన్గా
ఆ?
దబదబదబదబ
అరే, ఏందన్నా ఇది?
ఇదేం చేసేప్పుడు
అని స- సప్పుడు వచ్చింది.
మీరు మీరు సపోర్ట్ చేస్తారు కావచ్చు అనుకున్నా, కథలు చెప్తుర్రా?
ఆ,
ఓ రామా.
తమ్ముడు తల్లి వాళ్ళు ఒక్కసారి చేయాలంటే తమ్ముడు గొడవ అయిపోతాడు.
నాకు తాగింది మొత్తం దిగిపోయింది, చెమటలు పట్టినాయి. అంటే ఫస్ట్ రాత్రిపూట అర్ధరాత్రి పూట నేనేమనుకున్నాను, రాజేష్ గారిని తలుపు కొట్టుండొచ్చు, ఆంటీని తలుపు కొట్టుండొచ్చు అని ఒక కొంచెం ఆలోచన ఉంది. కానీ అంత గట్టిగా ఎవరు కొట్టాడు ఆ టైంలో. సరే ఆంటీకి ఏదైనా ఎమర్జెన్సీ అయిందేమో, ఆ రాజేష్ గారికి ఏదైనా యాక్సిడెంట్ ఏదైనా జరిగిందేమో, కోసుకున్నాడేమో అని చెప్పి తలుపు ఓపెన్ చేశా. వెళ్ళి గబగబా సరదాగా తలుపు ఓపెన్ చేశా.
దూరం పెట్టు.
ఎవరు ఎవరు లేరు, ఎవరు లేడు. ఎవరన్నా ప్రాంక్ చేస్తున్నారేమో, ఏడిపిస్తున్నారేమో అనుకున్నా ఫస్ట్. సరే చెప్పి మళ్ళీ తలుపేశా. మళ్ళీ జై బాలయ్య అని చెప్పుకొని ధైర్యం తెచ్చుకొని ఓ పెగ్గేశా.
కరెక్ట్గా ఒక ఎక్కువసేపు గ్యాప్ కూడా లేదు, ఒక పది నిమిషాల గ్యాప్లో మళ్ళీ దబదబ దబదబ దబదబ
వీణూరు పడిపో.
ఒకటే సౌండ్. ఆ సౌండ్ ఎలా ఉంటుందంటే తలుపు నాక్ చేసినట్టు కాదు, ఎవరో గోడతో గీకుతున్నట్టు కర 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 గరగరగరగర సౌండ్ వస్తుంది అనమాట. మనిషి తలుపు కొట్టడం వేరు, తలుపును గోకడం వేరు.
గుద్దులు
అంటే మన కిక్కులో ఉన్నా కూడా మనకేం తెలియట్లా, కిక్కులోంచి మెల్లగా బయటకు వచ్చేస్తున్నా, తాగిన మొత్తం దిగిపోతుంది సౌండ్కి. సరే చెప్పి ఇంకా ఏం చేయాలి అర్థం కాక మెల్ల ఈసారి భయంతో దగ్గరికి వెళ్ళాను. భయంతో మెల్లగా ఓపెన్ చేశాను, చూశాను, ఏమీ లేదు. తాగింది మొత్తం దిగిపోయింది, చెమటలు ఎక్కేసినాయి. ఏం చేయాలి అర్థం కావట్లేదు. తలుపు తీసేసి పడుకుని పోయాను. అయిపోయింది స్టోరీ, ఒకరోజు అయిపోయింది. తర్వాత రాత్రంతా అలాగే చూస్తాను కూర్చున్నాను, తెల్లారిపోయింది. తెల్లారిపోయిన తర్వాత పడుకున్నాను, మధ్యాహ్నం ఇప్పుడు లేచాను, అయిపోయింది. తర్వాత రోజు ఇంకా భయ భయంగా ఉన్న ఆంటీకి మ్యాటర్ చెప్పాను, రాజేష్ మ్యాటర్ చెప్పాను. ఏ ఏం లేదు, అనవసరం ఏదో సమాజం చూసినట్టున్నావు అని చెప్పి లైట్ తీసుకున్నారు. తర్వాత రోజు మళ్ళీ జై బాలయ్య, మళ్ళీ మ్యాన్సల్ తీసుకున్నా.
ఆంటీ ఆంటీ మీద పోయినాం సపరేట్గా.
ఆంటీకి చెప్పినా మళ్ళీ ఏం పట్టించుకోలేదు. సరే చెప్పి మళ్ళీ మ్యాన్సల్ తీసుకున్నా, మళ్ళీ కూర్చున్నా. మళ్ళీ కూర్చొని మళ్ళీ ఈసారి భయంతో ఉన్నాను, కానీ ఏమీ లేదు, సౌండ్ ఏం రాలేదు ఈసారి. రెండున్నర అయింది, మూడు అయింది, అమ్మాయి ఇంక సౌండ్ రావడం పడుకున్నా. మూడున్నర అయింది, మూడు మూడు త్రీ ఫార్టీ మూడు నలభై నలభై ఐదుకి మళ్ళీ గరగరగర గరగరగర.
నువ్వు
ఆ సౌండ్ ఎలా వస్తుందంటే ఎవరో రక్కుతున్నట్టు, ఎవరో తలుపుని గోడలతో ఓపెన్ చేస్తున్నట్లు ఆ ఫీలింగ్ అనమాట. ఆ సౌండ్ నాకు ఇప్పటికీ నా నా మైండ్లో ఉండిపోయింది. చెప్తుంటే కూడా నాకు ఇప్పటికీ ఎంటుకలు లెక్క పడుచుకుంటుంటాయి. సో ఆ ఫీలింగ్ నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను యాక్చువల్గా. సరే అని చెప్పి ఈసారి ఏం చేశాను, ఇంకా భయం, ఈసారి తలుపు తీసే ఓపిక లేదు, తలుపు తీసే తలుపు తీసే ధైర్యం పోయింది.
మా తరపు వాళ్ళు కొడతారు.
ఎవరు కొట్టట్లేదు, నువ్వు కంగారు పడకు, కంగారు పెట్టకు.
ఆవు కథ ఇంట్రెస్ట్ ఉంది చెప్పు.
అయితే ఈసారి వెళ్ళలేదు, తలుపు తీయలేదు, భయం వేస్తుంది, తలుపు తీయాలంటే భయం వేస్తుంది. మొన్నంటే ఆంటీ ఏమో రాజేష్ అని చెప్పి తలుపు తీశాను. ఈసారి ఇలా ధైర్యం లేదు, ఇలా ధైర్యం లేక ఇంకా అలాగే కూర్చొని చూస్తున్నా. ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు సౌండ్ వచ్చింది, ఆ సౌండ్ అయిపోయింది. అమ్మాయి అయిపోయింది, సినిమా అయిపోయింది, కెలికతంతో కనపడదని చెప్పి మళ్ళీ ఇంకో పెగ్గేశాను. మళ్ళీ ఒక నాలుగు నిమిషాల తర్వాత, ఒక ఐదు నిమిషాల తర్వాత గ్యాప్, ఒక ఐదు నిమిషాల గ్యాప్ తర్వాత మళ్ళీ ఇదే సౌండ్. ఆ సౌండ్ ఇంకా ఇంక ఇది వాళ్ళ రాత్రి నిద్రపోయినదో నాకు అర్థమైపోయింది. వెంటనే ఏం చేశాను, దీన్ని ఏదో ఇంకేదో చేయాలి కదా, ఖాళీగా ఏం కూర్చుంటాం అని చెప్పి నా దగ్గర గిటార్ ఒకటి ఉంది, గిటార్ తీసుకొని తలుపు తీ తలుపు తీసి ఇలా అయితే ఎవరు లేరు,
ఏంటి
ఎవరు లేరు.
తలుపు కొట్టుడు ఏంది, ఎవరు లేకపోవడేంది.
సరే అని చెప్పి మళ్ళీ తలుపు వేసుకున్నాను. మళ్ళీ ఇంకా రాత్రంతా కూర్చొని ఎదురు చూస్తున్నాను, మళ్ళీ సౌండ్ వచ్చింది. ఇదేం టార్చర్ రా బాబు అని చెప్పి ఇంక మళ్ళీ తలుపు తీసి రాత్రంతా అక్కడే బయట కూర్చున్నా. ఆ గిటార్ ఒకటి ఉంది మన దగ్గర, ఆ గిటార్ జాగారం చేసి ఆ గిటార్ బయట కూర్చొని give me sun sun shine అని చెప్పి ఆ సపోర్ట్లో ఫేమస్ సాంగ్ త్రీ డేట్స్ ఆ సాంగ్ వేసుకుంటూ కూర్చున్నా బయట.
జాగా జాగారం చేసిర్రు.
ఏమీ సౌండ్ లేదు, ఏమీ లేదు.
ఆంటీకి ఆంటీ చెప్పాడు మళ్ళీ మళ్ళా సౌండ్ వస్తుంది.
ఆ టైంలో ఆంటీని డిస్టర్బ్ చేయలేము, ఆంటీని లేపలేము. ఈ నా కొడుకు లేకట్లేదు రాజేష్ గాడు. సో ఇంకేం చేస్తాం, బయటే కూర్చొని పాట పాడుకుంటా ఆ తలుపు ఓపెన్ చేసి పెట్టుకొని చూస్తా కూర్చున్నా. అయిపోయింది కిరకతం. రెండో రోజు అయిపోయింది. మూడో రోజు మూడో రోజు ఈసారి ఏం చేస్తాను, అసలు తలుపు వేయలా, అసలు తలుపు లాక్ వేయలా నేను. తలుపు లాక్ వేయకుండా దగ్గరికి పెట్టి తలుపు గొళ్ళెం పెట్టకుండా అలా పెట్టి కూర్చున్నా. అలా పెట్టి కూర్చుంటే సౌండ్ వస్తుందని వెయిట్ చేస్తాను. ఎంత చూసినా సౌండ్ రావట్లా. లైట్ ఉంది, ఫ్యాన్ ఉంది, ఫ్యాన్ తిరుగుతుంది, నేను మందేస్తాను, మ్యాన్స్ వస్తే జై బాలయ్య, అది మాత్రం మార్పు లేదు అందులో. ఎంత చూసినా ఏ సౌండ్ రావట్లేదు. రెండయింది, మూడయింది, మూడున్నర అయింది, ఇంకా సౌండ్ రావట్లా. ఇదేంది సౌండ్ రావట్లా? ఇప్పుడు నాకు సౌండ్ రాకపోతే నాకు ఇప్పుడు నాకు తేడా కొడుతుంది అన్నమాట. సౌండ్ రావాలి అంటే ఎదురు చూస్తున్నాను కదా. ఇంకేం చేశాను, సరే తలుపు తీసా. తలుపు తీసి నేను ఈసారి ఏం చేశానంటే తలుపు బయట నుంచి లాకేశా, బయట నుంచి గుళ్ళెం పెట్టా, బయట నుంచి గుళ్ళెం బయట నుంచి గుళ్ళెం పెట్టా, తలుపు వేసినట్టుగా
బయట నుంచి
తాళం వేసినట్టు.
తాళం వేసినట్టుగా లోపల వేసుకున్నాడు, బయట వేసుకున్నాడు, తలుపు వేసుకున్నారు. అదేమైందంటే గాలికి ఊగుతూ ఉంటుంది తలుపు. తలుపు గొళ్ళెం పెట్టుకున్నాను అనుకో ఓపెన్ అయిపోద్ది ఆటోమేటిక్గా. సరే ఇట్లా కాదు, తలుపు వేసినట్టు ఉండాలి కానీ నాకు తెలియాలి మ్యాటర్ పెట్టి నేను కొంచెం దూరం వెళ్ళిపోయి, అది పెద్ద గార్డెన్ అని చెప్పా కదా, గార్డెన్ చీకట్లో వెళ్ళిపోయి కూర్చొని ఫోన్ తీసుకున్నా. ఫోన్ తీసుకొని వెళ్ళి ఆ దూరంగా వెళ్ళి కూర్చొని గిటార్ పట్టుకొని కూర్చొని చూస్తున్నా. మూడున్నరకి గరగరగరగర గరగరగర మళ్ళీ వచ్చి సౌండ్ వచ్చింది.
అరే అమ్మ. ఇదే సప్పుడు
వెంటనే ఏం చేశాను అనుకున్నాం, ఇమ్మీడియట్గా రాజేష్ అన్నాడు, వాడికి ఫోన్ చేశా. నా చేతిలో ఫోన్ ఉంది కదా, వాడికి ఫోన్ చేశా. ఫోన్ చేసి నా నాకు అంటే నేను దూరం వెళ్ళిపోయాను కదా, నాకు చీకటిగా ఉంది నా రూమ్, నా రూమ్ డోర్ నాకు కనపడట, సౌండ్ వినపడుతుంది కాకపోతే దూరం వెళ్ళిపోయాను కాబట్టి రాజేష్కి ఫోన్ చేసి నా రూమ్ తలుపు ఎవరైనా కొడుతున్నారేమో చూడు రాజేష్ అని చెప్పాను. చెప్పగానే ఆ చూస్తా అని చెప్పి చూశాడు. ఆ ఎవరో కొడుతున్నారు అన్నాడు. ఎవరో కొడుతున్నారా, ఎవరో కొడుతున్నారు, ఎవరో కొడుతున్నారు. తలుపు అయితే ఊగుతుంది, సప్పుడు వస్తుంది, కానీ మనుషులు లేరు అన్నాడు.
అప్పుడు వస్తాను
కన్ఫామ్
ఉచ్చబడ్డది ఇక ఇద్దరికి.
నాకు పడిపోయింది. ఇంకా తాగింది మొత్తం దిగిపోయింది.
అదే
బాలయ్య కూడా పని చేయలేదు. నాకు ఇంకేం అర్థం కాల. నేను ఆ మాట అడుగుతుంటే వాడు భయపడిపోతున్నాడు. నేను రూమ్లో లేనని చెప్పా వాడికి విషయం. నువ్వు రూమ్లో లేవా, సరిగ్గా చూడు తాళం పైన వేస్తుందని చెప్పా. మరి రూమ్లో ఎవరున్నాడు? రూమ్లో ఎవరు లేరు అన్నాను. మరి తలుపు ఎవరు కొడుతున్నారు? అది నేను అడుగుతున్నాను అన్నాను. వాడికి అర్థం కావట్లా. తలుపు ఎందుకు వేసి వెళ్ళామని చెప్పాడు. చెకింగ్ కోసం వెళ్ళాలని చెప్పా. ఏం చెకింగ్ అన్నాడు. ఇలా జరిగిందని చెప్పా కదా నీకని చెప్పా. అంటే ఇప్పుడు రూమ్లో లేవా అంటే నేను రూమ్లో లేనని చెప్పా. మరి ఎక్కడున్నావు అంటే మూలకొచ్చి కూర్చున్నా అని చెప్పా గార్డెన్లో. మరి ఎవరు కొడతారు తలుపు అంటే బయట నుంచే కొడుతున్నారు, లోపల నుంచి ఎవరు కొట్టట్లేదని చెప్పా. బయట నుంచి కొడుతున్నారా, మరి నాకు కనపట్లేదు ఏంది అన్నాడు. అదే నేను అడుగుతున్నా అన్న. నెక్స్ట్ డే వాడు ప్యాక్ your bags వెళ్ళిపోయాడు.
భయపడ్డాడు.
చంపు జిలాని ఆంటీకి చెప్పా, ఆంటీ అలాంటిది ఏం లేదు, మీరు ఏదో అపోహ పడుతున్నారు, మీరు ఏదో భ్రమలో ఉన్నారంటున్నా ఆవిడే. దీని అందరికీ కథా కథా స్క్రీన్ ప్లే దర్శకత్వం ఆవిడేమన్నా డౌటు,
అయితే
ఆవిడేనా డౌటు. రాత్రిపూట తలుపు కొడుతుందా అని తప్పు కాదు అసలు నాకు అర్థం కాదు. అంకులు కొడుతున్నాడా, బెదిరిస్తున్నాడా, లేదా భయపెడుతున్నా అర్థం కాదు. వాళ్ళిద్దరికి పడక నన్ను బయటకు పంపించడం కోసం వీళ్ళు స్కెచ్ చేశారేమో నాకు అర్థం కాదు. ఏమీ అర్థం కాక అలా అని చెప్పి రూమ్ ఖాళీ చేయలేను, రెండు రెంట్ కట్టేశాను, అడ్వాన్స్ అడ్వాన్స్ ఇచ్చాను.
ఫస్ట్
ఏం చేయలేక మళ్ళీ నెక్స్ట్ డే కూడా అదే పద్ధతిలో ఈ ఉన్న రాజేష్ గారు ఒకడు హెల్ప్ పోయాడు, వాడు వెళ్ళిపోయాడు, బయటకు వెళ్ళిపోయాడు.
అమ్మ వీడియో
నెక్స్ట్ డే ఈసారి ఏం చేశాను, తలుపు గొళ్ళెం పెట్టాల, దగ్గరికేసి అటుపక్క నుంచి ఒక చిన్న ఒత్తిడి పెట్టాను, బరువు పెట్టాను. అంటే ఏంటి బరువు ఎందుకు పెట్టాను అనుకున్నాం, ఆ బరువు పెట్టడం వల్ల ఏమైందంటే తలుపు నొక్కుడు నొక్కుడు ఉంటుంది అనమాట. కొంచెం ఎవరన్నా గట్టిగా ప్రెస్ చేస్తే ఓపెన్ అవుతుంది తలుపు. అలాగ ఒత్తిడి పెట్టాను. ఒత్తిడి మళ్ళీ అదే ప్లేస్కి వెళ్ళిపోయి అక్కడికే వెళ్ళి కూర్చున్నా, గిటార్ పెట్టుకున్నాను, మ్యూజిక్ వేస్తాను. మనకేదో వచ్చి రాదుగా టింగ్ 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 అని ఏదో మ్యూజిక్ వేసుకుంటాం మనం. కరెక్ట్గా మళ్ళీ ఆ టైమింగ్ ఏంటో నాకు అర్థం కాదు, మూడు మూడున్నర అవ్వాలి, మూడు మూడున్నరగా అయిన తర్వాత సౌండ్ వస్తుంది.
మూడు మూడు నాకు తయారవు కదా.
అదే కదా మరి మూడున్నర అంటే బ్రహ్మముహూర్తం కదా, బ్రహ్మముహూర్తం దెయ్యాలు ఎందుకు వస్తాయి? అది నాకు డౌట్ ఉంది మనసులో. సరే
పన్నెండు గంటలకు వస్తాయి, పన్నెండు ఒకటికి వస్తుంది.
పన్నెండు అంటే అర్ధరాత్రి కాబట్టి ఏదో జరుగుతుంది జరగదు. మూడున్నర బ్రహ్మముహూర్తం స్టార్ట్ అయింది నాకు. నాకు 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 ఆ బ్రహ్మముహూర్తం నాకు అలాగా వచ్చిందేమో నాకు అర్థం కాదు, ఎదురుమని ఇట్లా. సరే అయిపోయింది. సరే మళ్ళీ వెళ్ళిపోయి ఆ గాడిలో అక్కడ కూర్చున్నా. ఈసారి ఏం చేశానంటే గుళ్ళెం పెట్టకుండా అటుపక్క నుంచి ఒత్తిడి పెట్టాను అనమాట. ఇలా ఒక పేపర్ మొక్క ఇలాగా దానికి అతికించి పెట్టి కింద ఇలా జాయిన్ డోర్ కింద ఇలా పేపర్ మొక్క పెట్టా. బరువు తగిలితే పేపర్ ఒకటి పొద్దు తలుపు ఓపెన్ అయిపోయింది, ఏదైనా కనపడిద్దేమో, ఏదైనా ఎంత కనపడిద్దేమో అదో అదొక ఆశ అనమాట, తెలుసుకుందాం అని. నేను కనిపెట్టాలి, ఇంట్లో రూమ్ నుంచి ఖాళీ చేయలేను. సరే అని చెప్పి మూడున్నర అయింది, మూడు నలభై అయింది, మూడు నలభై ఐదు అయింది, గరగరగరగ
అయ్యో అయ్యో
నేను పోతాని ఇంత కథ చెప్పు కానీ రియల్గా జరిగినట్టు చెప్తున్నావు వీడ.
గరగరగర వచ్చి సౌండ్ వచ్చింది. సరే సౌండ్ వచ్చింది మళ్ళీ.
ఏదో మంచిగా ఉంది అని నేను గరగర గరగ నేను పోతా ఇంటికి పోతా నేను రూమ్ పోతా.
ఏం చేశాను అనుకున్నావు, భయపడకు నువ్వు భయపడకు. ఏం చేశాను అనుకున్నావు, గిటారుని తిప్పి పరిగెత్తా,
తెలియదు.
తలుపు మీద పరిగెత్తా, ఏమీ లేదు. తలుపు దగ్గరగా పరిగెత్తా, తేల్చుకుందా నేను అమ్మ చేతి ఏదని చెప్పి వెళ్ళిపోయా. ఏమీ లేదు. అక్కడికి వెళ్తే తలుపు అలా కొద్దిగా ఓపెన్ అయి ఉంది. రూమ్లోకి వెళ్ళి చూశాను, మొత్తం అవ్వలేడు. ఇంక ఇట్లా కాదు, ఏది దీన్ని సెట్ చేయాల్సిందని చెప్పి ఏం చేశానంటే కొంచెం రూమ్కి దగ్గరలో కూర్చున్నా, పడుకోవాలి రాత్రంతా. మూడు నలభై ఐదుకి సౌండ్ వచ్చింది, నాలుగు అప్రాక్సిమేట్లీ త్రీ ఫిఫ్టీ ఫైవ్ నాలుగు అవుతుంది అనమాట. ఇంక అక్కడే కూర్చున్నా, సౌండ్ కోసం ఎదురు చూస్తున్నా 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 చూస్తున్నా, సౌండ్ వచ్చింది, రివీల్ అయింది. సౌండ్ వచ్చింది, చూసా, కనపడింది.
దయమా?
కాదు,
మరేంటి?
పందికొక్కు.
ఊరో ఈ పందికొక్కు కోసం నిద్రంతా వేస్ట్ చేసుకొని గిన్ని గంటలు ఒక్క ఒక నెల దగ్గర ఇంకా తలగే.
ఎందు అది పందికొక్కుని ఎలా చేస్తున్నాం? ఆ రూమ్ పైన లైట్ టాప్లో పడుతుంది, half of the door మీద లైట్ పడుతుంది, హాఫ్ ఆఫ్ the door కింద లైట్ పడదు. ఆ పందికొక్కు ఎంత లావు ఉంది పందికొక్కు, దాని పందికొక్కు అనాలా, పందికొక్కలాగా ఎంత ఉంది పందికొక్కు. అది దగ్గరకు చూసిన తర్వాత ఏదో నల్లగా గోకుతుంది అనిపించింది. ఒళ్ళు జల్లు భయం వేసింది నాకు, జల్లు మంది ఒక నిమిషం వచ్చుతుంది, ఇలా గోకుతుంది, వెళ్ళిపోతుంది. ఎక్కడి నుంచి వెళ్ళిపోతుంది చెక్ టార్చ్ వేసా. టార్చ్ వేస్తే పక్క నుంచి ఒక తూము ఉంది, ఆ తూములోంచి ఆ గార్డెన్లోకి వెళ్ళిపోతుంది. ఎందుకు వస్తుంది, ఎందుకు గోకుతుంది, ఎందుకు వెళ్తుంది నాకు అర్థం కాలే. లోపల ఫుడ్ లేదు, పాడు లేదు, ఏమీ లేదు. మొత్తం టార్గెట్ వేస్తే ఎంత పెద్ద గోల్డ్ వేసుకుని ఇలా గోకుతుంది. లైట్ పడగానే జప్పును మారిపోయి ఆ తూములో వెళ్ళిపోయి గార్డెన్లోకి వెళ్ళిపోయింది. పొద్దున్న లేచినాక ఆ గార్డెన్ కూడా చూసా, దాని కింద పెద్ద గుయ్యి పెట్టింది. ఆంటీకి చెప్పా, ఆంటీ ఇక్కడ పందికొక్కు ఉంది, రాత్రి నిద్రపడి మూడు రోజుల నుంచి మీకు చెప్పాక దెయ్యమని, దెయ్యమని భయ భ్రమలు పడ్డాను, కరెక్ట్ మీద చెప్పింది రమే, ఇది పందికొక్కు ఇంతలా ఉందండి అని చెప్పాను. ఆవిడ దాని వెంటనే పూర్తి చేసింది. కేల్కతం దుకాణం
అది ఎంత పూడ్చినా పందికొక్కు బయటకు వస్తుంది. మందు పెట్టినా వస్తుంది.
అది తోకుండా బయటకు వస్తుంది. సో దెయ్యం లేదు, పందికొక్కు.